మెదక్ డిస్టిక్ అప్సా. ఈ apsa80 వాడినన్న నేను. ఈ apsa80 వాడడం వల్ల మీకు నాకు ఎంత గ్లోతింగ్ కానీ వరి ఎదుగుదల చూస్తున్నారు కదా, ఇదంతా చూడండి ఎట్లా ఎంత ఏపుకొచ్చింది, గంట ఎంత పోసిందో మీకు చెప్తా. 1326 రూపాయలన్న అప్సా. కానీ దీని ప్రయోజనము ఎంత ఉంటుందో మీకు పనితనం ఎంత ఉందో మీకు వివరిస్తా, చూడండి, గమనించండి అన్న. గంట కూడా లెక్క పెడుతున్నా చూడండి. ఇటు దగ్గర దింపురా, వస్తుందా? గీడ గంట కనబడాలి అన్న, వినండి. ఇగో ఒక లేవురా లేషు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 పిలుకలు వచ్చినాయి అన్న apsa80 వాడడం వల్ల. మీకు గంట కూడా వీక్తా. ఇదన్నా apsa80 వాడడం వల్ల పలిగిన గంట మొత్తం చేను కవర్ చేయరా అన్న. ఇగో ఇప్పుడు పీకిన గంట ఇక్కడే మీ ముందే పెట్టినా చూడండి, apsa80 వాడింది. ఇది పక్కన మా అన్నది, ఇది వాడంది చూడండి, ఇది కూడా చూపిస్తాను మీకు. గిడ దగ్గర కొట్టు. ఈయన గంట గులుకలు ఆడిండన్న. ఇది దగ్గర పట్టురా, నేనేంచి దగ్గర పట్టు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 అన్న. ఇక అన్న వీడియో అన్న, ఇది ఇగో apsa80 వాడిందన్న, ఇది apsa80 వాడంది. ఏరు చూడండి మీరు ఎంత లోతుకోయిందో. ఇది apsa80 వాడింది, ఇది వాడంది. గమనించండి రైతులారా. పక్కకేద్దాం.
రైతన్నలారా వినండి, అప్సా, ఈ అప్సా యూట్యూబ్లో సినన్న అనేటైనా యూట్యూబ్లో పెట్టిండు అప్సా గురించి. నేను అందులో చూసి ఈ అప్సా వాడినా. ఈ వరి చూడండి, ఈ గ్రోతింగ్ కానీ హైటు పెరుగుదల అంతా చాలా గ్రోతింగ్తో మంచిగా గంట పోసుకొని గట్టిగా వచ్చింది. నేను ఒక 5 సంవత్సరాల నుంచి వాడుతున్నా, 5 సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యవసాయము. అయితే వ్యవసాయం ఎంత చేస్తుంటే పెట్టుబడి చాలా వచ్చేది, పెట్టుదల చాలా వచ్చినా కానీ గంటలు గుళుకలు గంటలు అనేది గట్టిగా రాలేదు. ఇక సినన్న వీడియోలు తీసి 1 లీటరు అప్సా తీసుకున్నా. తీసుకొని ఒక కలిసిన తర్వాత ఒక పావు లీటరు ఒక వాడిన, ఇప్పుడు ఎకరా పొలానికి ఒక పావు లీటర్ వాడిన. పావు లీటర్ అంటే ఎంతన్నా నీకు ఒక 350 దాకా వస్తుంది ఖర్చు. ఆ ఖర్చుతోని ఇంత గ్లోతింగు, ఇంత గంటలు, ఇంత వరి ఎగుమతి అన్నది గంట అంతా పోసుకొని నిండా పోసుకొని అది అంతా చూడండి. ఈ అప్సా వల్ల ఇదంతా వచ్చింది. గంట గిట్ట మంచిగా నిండా పోసుకొని బాగా వచ్చింది చూడండి. గుంట గుళికలు, గంట గుళికలు, ఇంకేంటి అన్నీ కలిపి ఇంచుమించు ఒక 7-8 వేలు 10,000 దాకా ఖర్చు అవుతుండే. ఇప్పుడు అదంతా ఏం లేదు, ఇక సింపుల్ ఒకటే అప్సా వాడాలి, దిగుమతి మనకు లాగోడి ఖర్చు తగ్గించుకోవాలి. ప్రతి రైతన్న చెప్తున్నా, వాడాలి అప్సా. అప్సా వాడి దిగుబడి మంచి దిగుబడి పొందాలి. ఇంతకుముందు నేను చేస్తే 23, 24 క్వింటాలే వెళ్ళేది. ఈ అప్సా వల్ల ఈ పచ్చదనంతో ఈ గంట బాగా వలిగింది కదా, దీనివల్ల ఇంచుమించు నాకు ఒక 24 క్వింటాలు వెళ్ళేది ఇంతకుముందు. ఇప్పుడు ఒక 28 క్వింటాల దాకా వెళ్ళొచ్చు అని నా అంచనా ఖచ్చితంగా చెప్తున్నా. ప్రతి రైతులకు చెప్పేది ఏంటంటే అప్సా వాడాలి ఖచ్చితంగా. 250, 300 రూపాయలల్లా ఇంత గంటలు వచ్చినాయి అంటే చాలా గ్రేట్ అన్న, ఇంత దమ్ముంది, చాలా బాగుంటుంది. ఇది వాడండి. వేరే ఇంకా ఎలాంటి రోగాలు కూడా తట్టుకొని రానియకుండా కాపాడుతుంది అప్సా. ఈ అప్సాను ఖచ్చితంగా ప్రతి రైతన్న వాడాలి, వాడి మంచి లాభం పొందాలి అని నా మనవన్న. తప్పకుండా వాడన్న అప్సా. మీకు పూర్తి వివరాలు అప్సా గురించి కావాలంటే కూడా మా స్క్రీన్ పైన నెంబర్లు సీనన్న నెంబర్ ఉంటుంది, ఆ సీనన్న నెంబర్కు ఫోన్ చేయండి. ఇంకా మీకు అన్ని వివరాలు కూడా ఫోన్ మీకు వివరించగలుగుతాడు. ఇది మీకు రైతులందరికీ నా విజ్ఞప్తి అన్న, దయచేసి వాడండి అప్సా ఖచ్చితంగా.